సో ఇక్కడైతే ఫస్ట్ అయితే రవ్వ దోశలు వేస్తున్నాను, అయిపోయిందంట. అమ్మమ్మ గారు తింటారు కదా అందుకోసం అని చెప్పేసి నేను ఎత్తుకున్నాను.
అమ్మమ్మ గారు తిడతారు కదండి, ఆవిడ తిడతారు.
తిడతారు అనలేదు, తింటున్నారు అన్నాను. ఇలా ఉంటుందండి నాకు. నాది ఎప్పుడు రోస్ట్ అయిపోతుంది నాకు తెలియకుండానే.
దోక.
నాని పిల్లి పిల్లని ఏమంటారు ఇంగ్లీష్లో?
మ్యావ్ మ్యావ్.
ఇంక ఉల్లిపాయలు అయితే కోసాను, వంకాయ కర్రీ అయితే వండుతున్నాను.
చూడమ్మా,
ఓ వంకాయలు కోస్తుంది మమ్మీ.
వంకాయలు కోసావా?
ఆఫ్టర్ వన్ మంత్ అనుకుంటా మళ్ళీ బయటది. ఇక్కడైతే ఆంటీ చికెన్ ఇచ్చారు అమ్మమ్మ. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగానే ఉన్నాను. అందరికీ happy Sunday. Nani happy Sunday చెప్పు నాని. మొఖం చూడు ఎలాగుందో, స్నానం చేసుకోవచ్చు కదండి. ఎంతమంది చెప్తాను మైనా నీకు
ఆదివారం అన్నింటికి సెలవు.
అన్నిటికున్నా తింటాను అయితే తినవా ఈరోజు?
బద్ధకంతో పడుకుని పోతాను నేను, ఏ పని చేయను.
అవునా, పిల్లల్ని కూడా చూసుకోరండి అదే అంటారు అనమాట. ఇంకా అతని పనులు అతనే చేసుకుంటారు. అతని పని అంటే ఇంకేం ఉండదు, కూర్చొని చల్ల చిక్కి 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 అనుకొని నాకు కూడా మా చేతికే పని, ఇంకేం పని ఉండదు. సో ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తాను. స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఏయ్ ఎక్కడైతే బట్టలు పెట్టినా చూసారు, ఇవన్నీ ప్రమోషన్ చేయాలన్నమాట. ఈరోజు ఎలా అయినా చెయ్యాలని ఒక గోల్ అయితే పెట్టుకున్నా, చూద్దాం వెళ్తుందా వెళ్దా అంతవరకు. అందులోపు అయితే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి కదా. ఆదివారం అన్నిటికీ సెలవు, కానీ ఆడవాళ్ళకి మాత్రం సెలవు రాదు. ఎవరు సెలవు ఇప్పిస్తారో ఏంటో తెలియదు కానీ అస్సలు సెలవు రాదనమాట. ఇంకా పిల్లలకి స్నానాలు చేపియాలి, నేను చేస్తాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి రవ్వ దోశలు రుబ్బు ఉంది నైట్ది, అది అమ్మమ్మ గారికి వేస్తున్నా. నాకు మా ఆయనకి శాండ్విచ్ చేస్తున్నాను అనమాట. అంటే ఇంట్లో ఉన్న వాటితోనే మొన్న గీత్కాకి చేసి ఇచ్చాను, సేమ్ అలాగే మా ఆయన నేను చేసుకొని తింటాం. గీత్కాకి కూడా మా ముగ్గురికి అన్నట్టు. మా అమ్మమ్మ గారికి దోశల కోసం వద్దమ్మా, మనం ఇంటి దగ్గర తిందాం శాండ్విచ్ చేసుకొని. ఇంకా గీత్కా స్కూల్కి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటుంది ఎలాగో, ఈరోజు సండే కదా, దాన్ని ఎందుకు పంపిస్తాను చెప్పండి. సో అది మ్యాటర్, చూస్తూ ఉండండి. సో ఇక్కడైతే ఫస్ట్ అయితే రవ్వ దోశలు వేస్తున్నాను, అయిపోయే రెండు అమ్మమ్మ గారు తినేస్తారనమాట. సో మా కోసం అని చెప్పేసి ఇంకా ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం అన్నీ వేసేసి బాగా కలిపేసి ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ తెచ్చేసి వేపేయడమే బటర్తోనే. ఇంకా మళ్ళీ అయితే నా దగ్గరికి వచ్చేసింది అనమాట. అమ్మమ్మ గారు తింటారు కదా అందుకోసం అని చెప్పేసి నేను ఎత్తుకున్నాను. గీతమ్మ అయితే ఏడుస్తుంది, తనకి వీళ్ళకి పెట్టిన ఏంటి
అమ్మమ్మ గారు ఏమని తిడతారు? అమ్మమ్మ గారు తిడతారు కదా
తిడతారు అని అనలేదు, తింటున్నారు అన్నాను. ఇలాగ ఉంటుందండి, మంచిగా మాట్లాడినా కూడా అవతల వాళ్ళకి అలాగా అనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ సో ఇగోండి ఈరోజు అయితే ఇది తినేస్తున్నాం అనమాట మేము బ్రెడ్తోని. బాగానే ఉంది అన్నారు మా ఆయన. గీత్కాకు అది, ఇది నాకు. నాది ఎప్పుడు రోస్ట్ అయిపోతుంది నాకు తెలియకుండానే.
బాగుంది.
లేని బాగుందా? బాగుందంట. ఇందులోనే చికెన్ వేసేస్తే చికెన్ శాండ్విచ్ అయిపోద్ది. ఎలాగో ఒకలాగా రొట్టె ముక్కలు అయితే తినేసినాం అనమాట. కానీ బాగానే ఉంది, మా ఆయన చెప్పారు కదా బాగుందని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే గీతు బేబీ అయితే చదువుతుంది అనమాట. ఈ బెడ్ మీద బెడ్షీట్ తీసేసాను, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి వేసేయాలి, రాత్రికి వేద్దామని చెప్పేసి ఇంక సైలెంట్ ఉన్నా. సో ఇగోండి తనకి ఆల్రెడీ బుక్స్ గట్టు ఉన్నాయి, వచ్చాయి. సో వీడియో కోసమే అప్పుడు ఇప్పుడు తీసి చదువుకుంటుంది. గీతు ఏంటివన్నీ కొన్ని కొన్ని బాగా చెప్పేస్తుంది అనమాట వీటిలోనే ఈ colours.
Dog, big.
గీత ఇది ఏంటి చెప్పు, నువ్వు చెప్పు.
కాదు, అది కాదు.
అది చెప్తావా? ఏంటది చెప్పు.
డాగ్.
డాగా అలాగంట. లెనిషా పాపకైతే ఉయ్యాల్లో వేస్తాను. ఆయనకైతే ఇప్పుడు ఒక క్వశ్చన్ అడిగాను, నాని పిల్లి పిల్లని ఏమంటారు ఇంగ్లీష్లో?
మియామ్ మియామ్
ఇంగ్లీష్లో మేమంటారా? నిజంగా తెలీదా?
పిల్లి డాక్టర్ అని.
తెలియకపోతేనే అలా చెప్తారు కదా, కిట్టెన్ అంటారు నాని. నీకు నిజంగా ఎల్కేజీ యూకేజీలో పడివచ్చు. గీత గడి చదువుకు నువ్వు రావట్లేమయ్యా ఆయనకి. కానీ నీకు ఒకటి తెలుసా, నాకు కూడా కొన్ని తెలియవు కదా, దాని ద్వారా నేను చదివించుకుంటాను అనమాట. మళ్ళీ బాగుంటుంది పిల్లలు చదువుకుంటున్నప్పుడు వాళ్ళకి చెప్తుంటే, ఓహో దీన్ని ఇదా అంటారా, మనకు తెలియకపోయినా అది మనం తెలుసుకోవచ్చు వాళ్ళ ద్వారా. ఇంక ఉల్లిపాయలు అయితే కోసాను, వంకాయ కర్రీ అయితే వండుతున్నాను అనమాట అమ్మమ్మ గారి కోసం. ఆంటీ ఓనర్ ఆంటీ చేసేసరికి చికెన్ అనుకుంటా తీసుకొచ్చారు ఇంక ఇప్పుడు ఇలాగా. ఇంకా రైస్ పెట్టాలి. వీడియో తీస్తావా నువ్వు నాకు?
అమ్మ స్టార్ట్ చేసావు. అమ్మ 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 ఇది చూడమ్మా,
చెప్పు. వంకాయలు కోస్తుంది మమ్మీ,
వంకాయలు కోసావా?
మా అమ్మ కూర బాగా వండుతుంది.
అమ్మ మమ్మ అంటుంది. అమ్మ అమ్మ వన్నమ్మ.
ఈ మధ్య ఇంటి దగ్గర చికెన్ ఉంటే చాలా రోజులు అయ్యిందనమాట. ఇంకా అందుకోసం చెప్పేసి గీతగా చికెన్ లాలీపాప్లు కావాలని అడిగితే వాళ్ళ డాడీ ఇంకా వెళ్తున్నారు తీసుకురావడానికి. సో బిర్యానీ తీసుకొచ్చారు అనమాట, లాలీపాప్ బిర్యానీ చాలా రోజుల తర్వాత కదా నాని, మళ్ళీ ఆఫ్టర్ వన్ మంత్ అనుకుంటా మళ్ళీ బయటది. ఇక్కడైతే ఆంటీ చికెన్ ఇచ్చారు అమ్మమ్మ గారికి కర్రీ.
ఓన్లీ బిర్యానీ రైస్ వేసినట్టు
ఓన్లీ బిర్యానీ రైసే, ఈ లాలీపాప్స్ వేరేగా ఇచ్చాడు. అదే లాలీపాప్ బిర్యానీ అంటారా?
అంతే ఎక్కడైనా.
సో మధ్యాహ్నం అయితే ఇంకా తినేసాక పడుకుని ఉండిపోయామన్నమాట. ఫుల్గా నిద్ర పట్టేసింది మంచిగా ఒక సినిమా చూసుకుంటూ. సండే ఈవినింగ్ వరకు అయితే ఇలా జరిగింది. సో ఇప్పుడైతే ఇంకా నేను కొంచెం రెడీ అయ్యాక ప్రమోషన్ చేసుకోవాలి, షూట్ చిన్నది సింపుల్గా టూ అవుట్ఫిట్స్ ఉన్నాయి, చేంజ్ చేసేసుకోవడమే ఇంకా అంతేనే. మళ్ళీ తర్వాత నైట్కి ఒక అన్నం పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఆంటీ ఇచ్చిన చికెన్ ఉంది, అలానే మధ్యాహ్నం వండిన వంకాయ కూర ఉంది. మా ఆయనకి చికెన్ అయిపోతుంది, నేను నైట్ చికెన్ మానేశాను, అతను కూడా ఈ మధ్య మానేశారు. ఎక్కువ లేదులేండి చికెన్, ఒక రెండు మూడు పీసులు ఉంటాయి అనమాట, సరిపోతుంది నైట్కి. ఒక రైస్ పెట్టుకోవడమే అంతేనే, పెద్దగా పని అయితే ఏం లేదు మాకు ఇప్పుడు. వాళ్ళ తాతమ్మ అయితే ఇంకా పడుకొని లేచేసరికి చాయ్ తెచ్చిందనమాట. సగండి చాయ్ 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 చాయ్.
ఇంకా రెడీ అయిపోయి షూట్ అయితే చేసేసాను. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye, thank you.